Hi friends, welcome to Nagaraju G.N channel. ఫిబ్రవరి 16వ తారీఖు మన ఈ ఏరియాకైతే మనం ప్రతి వారం శుక్రవారం రోజైతే తీయడం జరుగుతుంది ఈ ఏరియానైతే. మళ్ళీ మనకు కొంచెము శివ దీక్ష తీసుకునే దానికి మనకి పూజల వల్ల రాక టైం దొరక్క రాలేదు. మళ్ళీ మనం ఆదివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు పత్తికొండ సైడ్ కానీ చాలా మంది అయితే ఉన్నారు. మళ్ళీ రేపు పత్తికొండ మార్కెట్కి అయితే వెళ్తామని చెప్తున్నారు. ఇక్కడ మన వ్యాపారస్తులు చెన్నప్ప స్వామి గారు అయితే ఉన్నారు, చూస్తున్నారు కదా. చూద్దాము మనకి ఏం ధరలు అయితే చెప్తారనేది. స్వామి అది సింగలా?
సింగల్ స్వామి.
సింగల్ ఏ సైడ్ వస్తుంది స్వామి ఇది?
రెండు పక్కల ఆ పక్కన కట్టుకోవచ్చు.
రెండు పక్కల.
రెండు కడమలు సార్.
పళ్ళు ఏమైనా ఉందా? కడమలుపులు. రేట్ ఏం చెప్తున్నారు స్వామి?
65 చెప్పాను సార్.
65. ఫిక్స్ ఏమైనా ఉందా?
ఫిక్స్ ఏం లేదు సార్, మాట్లాడుకోవచ్చు.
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 రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల వాళ్ళు కట్టుకున్నాక డబ్బులు గ్యారెంటీ.
డబ్బులు ఏమి. రేపు ఏ మార్కెట్కి వెళ్తావు స్వామి?
పత్తి కూడా మార్కెట్కి వస్తారు సార్.
మొత్తం వెళ్తాయా?
మొత్తం నాలుగు ఉన్నాయి, నాలుగు వచ్చినాయి.
సరే. మీరు ఎన్ని కార్డులు వచ్చినా మీవి?
నావి రెండు కార్డులు వచ్చినాయి సార్.
రెండు కార్డులు. ఇప్పుడు 120 ఇచ్చినారు ఆల్రెడీ.
దీని చేత పోయినది, దాని చేత పోయినది.
ఇప్పుడు రైతులు ఆయనకి సింగల్ సింగల్గానే ఇచ్చినారు.
సింగల్ సింగల్
ప్రజెంట్కి అయితే ఇప్పుడు ఒక జత, ఇవి జత ఇవి, అది సింగల్ ఉంది, ఇక్కడ ఉండేది సింగల్ ఉంది. మన ఇప్పుడు అదైతే 65,000 అయితే చెప్పడం జరిగింది. రెండు పక్కలు కానీ గ్యారంటీ అయితే ఇచ్చినానని చెప్పినాడు.
రెండు పక్కల గ్యారంటీ
ఇవేం చెప్పినా స్వామి ఇవి?
స్వామి. 1.30 చెప్పినాను సార్.
1.30. పళ్ళు స్వామి?
కడమాలకు సార్.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి శివ?
పనికి ఇది రెండు సైడ్లు వస్తుంది సార్, అది ఎడం పక్క వస్తుంది సార్.
ఇది ఎడం పక్క, అది రెండు పక్కలు ఎట్లా కట్టుకోవచ్చు.
రెండు పక్కలు ఆ పక్కన కట్టుకోవచ్చు. ఎడం పక్క 1.30 చెప్పినాను సార్.
1,30,000. 1.30. ఇదేం చెప్పినావు సింగల్?
ఇది 66 చెప్పినాను సార్.
66. పళ్ళు?
కడమలు సార్.
కడబళ్ళు. పని ఇది కానీ రెండు పక్కల కట్టుకోవచ్చు.
ఇది రెండు సైడ్లు వస్తుంది సార్. ఇది రెండు సైడ్లు ఆ సైడ్ అని కట్టుకుంది. 66,000 చెప్పినాను.
ఫిక్స్ అయితే లేదు కదా సార్, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదు సార్, వ్యాపారం మాట్లాడుకోవచ్చు. అవును సార్.
ఈ విధంగా అయితే మన చెన్నప్ప స్వామి గారు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి చూసినారు కదా. మళ్ళీ ఇంకోసారి కానీ చూసుకోవచ్చు క్లారిటీగా. ఆయన నెంబర్ అయితే తీసుకోండి. మీకు నచ్చినట్టయితే రేపు పత్తికొండ మార్కెట్కి అయితే వస్తాయి.
ఇప్పుడు సైడ్ పెట్టుకుంటారు సార్, సైడ్ పెట్టుకుంటే ఫోన్
పత్తికొండ మార్కెట్కి అయితే వస్తాయి. ఆ పత్తికొండ మార్కెట్లో కానీ మీరు చూసుకొని అక్కడ గెలలు కట్టుకొని ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి, చూద్దాం. మళ్ళీ మా ఆయన నెంబర్ అయితే ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. సో మీ నెంబర్ చెప్పండి సార్.
75 69 17 36 81.
75 69 17 36 81.
సరే.
చూసినారు కదా, ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు, మన పత్తికొండ మార్కెట్కి అయితే రెడీ అయితే చేసినారు. ఇంతకుముందే వీటికంతా కడిగినారు క్లీన్గా అయితే. మన వ్యాపారస్తులు కదా, నీట్గా ఉండాలని చెప్పి ఏదో క్లీన్ అయితే చేయడం జరుగుతుంది. స్వామి ఏం చెప్పినా స్వామి?
సార్ 1.5 చెప్పండి సార్.
1.5. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
రెండు పక్కల సార్.
రెండు పక్కల. 1,05,000 అయితే చెప్పడం జరిగింది. నువ్వు ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకోవచ్చా సార్?
మాట్లాడుకోవచ్చు సార్.
మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. మీ నెంబర్ చెప్పు సార్.
96 40 46 52 70 సార్.
96 40 46 52 70. ఎన్ని కార్డులు ఉన్నాయి సార్ మీవి?
నాకు రెండు కార్డులు ఉన్నాయి సార్.
రెండు కార్డులు ఇక్కడే ఉన్నాయి, వేరే సైడ్ ఉన్నాయి.
ఆడొక కార్డు ఉన్నా సార్.
ఇవి మాట్లాడుకోవచ్చు, ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు సార్.
మార్కెట్కి వెళ్తాయా రేపు?
రేపు పత్తి
రైట్. ఇవి కానీ పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ మీకు నచ్చినట్టయితే పత్తికొండ మార్కెట్కి అయితే వచ్చి అక్కడ కట్టుగానే చూసుకొని మీరు ధరలు అయితే మాట్లాడుకొని చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి ప్రజెంట్కి అయితే మనం ఇక్కడ వ్యాపారస్తుల సామాన్లు అయితే మన దగ్గర లేరు. వీటిలో ఏమైనా రేటు తెలుసా సార్?
తెలుస్తాం, చెప్తాం
చెప్తారా? నువ్వేం చెప్తున్నారు సార్?
1.25 చెప్పాను సార్.
1.25. చూసుకోవచ్చు. ఇవి 1,25,000 అయితే చెప్పడం జరిగింది ఈ కార్డు అయితే. అవేం చెప్పినా సార్ ఆ దూళ్ళు?
ఇవి 1.30 చెప్పినాను.
1.30. పళ్ళు ఏమన్నా ఉన్నాయి?
కడబలు సార్, కడబలు.
కడ మలుపులు. పనికి ఎట్లా వస్తాయి సార్ ఇవి? చూసినారా?
పనికా ఇవి ఎట్లుంటే అట్లే సార్.
ఇవి ఎట్లా ఉంటాయి అట్లా? అవి
అవి కానీ ఎట్లే సార్, ఇప్పుడు ఎట్లా అట్లే సార్.
ఒకే సైడే.
Okay sir.
ఆయన పేరు ఏమని తెలుసా సార్?
పరశురామ్ సార్.
పరశురాముడు. నెంబర్ ఏమని చెప్తారు సార్?
కొట్టుకో సార్.
చెప్పు.
76 71 98 35 66.
76 71 98 35 66. పేరు పరశురాముడు.
పరశురామ్.
చూసినారుగా మా రెండు కార్డులు అయితే మన పరశురామ స్వామి గారు అయితే. ఇంక ఈ కార్డులోన ఏ కార్డు వచ్చినా కానీ ఆ స్వామికి అయితే కాల్ చేసి ధరలు మాట్లాడుకోండి.
ఆయన నెంబర్కి మాట్లాడితే
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండదు అనేది. ఇక్కడ సింగిల్ ఎద్దు అయితే ఉంది. ఇది ఏ పక్క వస్తుందో మళ్ళీ మనకైతే ఐడియా లేదు. మన వ్యాపారస్తులు లేరు ఆయన. ఆయన నెంబర్ అయితే తీసుకుందాము. ఏ ధరలు మీకు నచ్చినట్టయితే.
నాయసనా
లేడులే స్వామి, లేడని ఉన్నాడా? ఉన్నాడంట. మళ్ళీ చూద్దాము ఆ స్వామి ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. ఇక్కడే ఉన్నాడు, నూనె ఇంట్లో అయితే ఉన్నాడు. మనకైతే ఇక్కడ మన వ్యాపారస్తుల స్వామి సింగల్ ఎద్దు ఆయన వచ్చినాడు. మళ్ళీ ఏం ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఇదే స్వామి 75 చెప్తుంది.
75. పళ్ళు కడపలు.
కడపలు స్వామి.
పనికి ఏ పక్క వస్తుంది స్వామి?
మేము రెండు పక్కలు ఇస్తారు, రెండు పక్కలు.
రెండు పక్కల. మీ పేరు స్వామి?
నాగేష్ స్వామి.
నాగేష్. రెండు పక్కల గ్యారెంటా?
గ్యారెంటీ స్వామి.
రేటు 70 75.
5
ఫిక్స్ ఏమైనా ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చా?
లే మాట్లాడుకోవచ్చు స్వామి.
ఇది మార్కెట్కి వెళ్తుందా?
మార్కెట్ రేపు పెట్టుకోండి స్వామి.
11కి వెళ్తుంది. రెండు పక్కల అయితే గ్యారెంటీ. 75,000 అయితే చెప్పినాడు. మన ఫిక్స్ అయితే లేదా, ధరలు మాట్లాడుకోవచ్చా అని కానీ చెప్పినాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండదో. మీకు నచ్చినట్టయితే మన స్వామికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. స్వామి మీ నెంబర్ చెప్పేసి.
87 90 19 14 92.
87 90 19 14 92.
అవును స్వామి.
ఇంకోసారి చెప్తాను.
8790 1914 92 92.
8790 1914 92. మీకు ఈ సింగల్ ఎద్దు నచ్చినట్టయితే మన నాగేశ్ స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఈ వారానికి సంబంధించి ఏ విధంగా అయితే ఉండవనేది. రేపు పదకొండు మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి క్లారిటీగా అయితే చూడడం జరుగుతుంది. ఇవి మన పరశురామ్ గారివి, ఇంతకుముందే చూసినారు కదా పరశురామ స్వామి గారివి రెండు కార్డులు. అటు సైడు ఆ కార్డు వచ్చి 1,30,000 చెప్పడం జరిగింది. ఈ కార్డు వచ్చి 1,25,000 అయితే చెప్పడం జరిగింది. ఇవి 1,05,000 అయితే చెప్పడం జరిగింది ఈ కార్డు. ఇవి మన హనుమంత స్వామి గారివి. ఇవి మన చెన్నప్ప స్వామి గారివి. ఇది 66,000 అయితే చెప్పడం జరిగింది సింగల్ ఎద్దు ఇది. ఈ కార్డు వచ్చి 1,30,000 అయితే చెప్పడం జరిగింది. అది ఆ ఎద్దు వచ్చి 65,000 అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా ఈ వారానికి సంబంధించి ఏ విధంగా అయితే ఉండవనేది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న స్వాములు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. తప్పనిసరి అయితే లైక్ అయితే చేయండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందనేది మార్కెట్ తుమ్మలబీడుకి సంబంధించి ఎద్దులు.
పట్టుకోతున్నా సార్.
చూసినారు కదా ఈ వారానికి సంబంధించి ఏ విధంగా అయితే ఉండవనేది. మళ్ళీ పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుందంట. మళ్ళీ మీకు పత్తికొండ మార్కెట్కి వచ్చి చూసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.